నేను పెరట్లో చెట్లుకి పైపుతో నీళ్లు పెడుతుంటే ఎవరో వెనక నుంచి వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకున్నారు. నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యపోయాను. ఎదురుగా భ్రమర నవ్వుతూ ఉంది. ఏ ఎప్పుడు రావటం, ఎవరెవరు వచ్చారు అన్నా. ఎవరూ రాలేదు మామయ్య, ఒక్కదాన్నే వచ్చాను అంది. నేను ఆశ్చర్యంగా అదేమిటి అంత దూరం నుండి ఒక్కదానివే రావటం అన్నాను. ఏం రాకూడదా అంది. రాకూడదని కాదు, ఎందుకు వచ్చావు అని. నిన్ను రేప్ చేద్దామని వచ్చాను. ఏంటే ఆ మాటలు, ఎవరైనా వింటారు అంటూ చేతిలోని పైపు కింద పడేసి దాని చెవి పట్టుకొని రేప్ చేస్తావా, చెయ్యి చూద్దాం అన్నాను. భ్రమర తమాషాగా తల ఎగరేసి అయితే లోపలికి వెళదాం పద, బయట బాగోదు, ఎవరైనా వస్తే అనవసరంగా డిస్టర్బెన్సు పని కాదు అంది. నేను కూడా నవ్వేసి సరే వెళదాం పద, ఎలా చేస్తావో నేను చూస్తాను. లోపలికి దారి తీశాను. అది కూడా నన్ను అనుసరించింది. చెప్పు ఏమిటి విషయం హాల్లోకి వచ్చాక అడిగాను. టీ తాగుతావా? నీకోసమే వచ్చాను మామయ్య, నిన్ను చూడాలనిపించింది. నాన్నని అడిగితే ఏదో పని ఉంది రాలేను అన్నాడు. అందుకే ఒక్కదాన్నే వచ్చాను. నేను వంటగదిలోకి దారి తీశాను. భ్రమర కూడా నన్ను అనుసరించింది. స్టవ్ మీద కెటెల్ పెట్టి కొద్దిగా నీళ్లు పోసి టీ పొడి వేశాను. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అన్నా. బాగున్నారు మామయ్య అని నాకు తగిలేలా నిలబడింది. నాకు తెలియకుండానే నా నరాలు జివ్వుమన్నాయి. చప్పున వెనక్కి తిరిగి ఏ దూరంగా జరిగి నిలబడవే అన్న చిరుకోపం ప్రదర్శిస్తూ. ఇలాగే బాగుంది మావయ్య అని మరింత దగ్గరకు జరిగింది. దాంతో తన గుండెలు నా చేతికి స్పాంజీలాగా ఒత్తుకుంటే నేను మరింత టెంప్ట్ అయిపోయా. ఒసే దూరంగా జరగవే, ఇబ్బందిగా ఉంది అని దాని చెయ్యి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్ళి హాల్లో కూర్చోబెట్టాను. అది నవ్వుతూ ఎందుకు మామయ్య నీకు ఈ కష్టాలు, నన్ను పెళ్లి చేసుకుంటే అన్ని పనులు చేసి పెడతాగా అంది. చేసుకోవచ్చు గాని నీతో వేగలేమే బాబు. పెళ్ళైన కొత్తలో ఇంటి పనులు నువ్వు చేసినా ఆ తర్వాత నా మీదకే నెడతావు. ఇప్పుడైతే ఒక్కడికే వండితే సరిపోతుంది, పెళ్ళయ్యాక ఇద్దరికి నేనే చేయాలి నవ్వి అన్నా. అలా చెయ్యనని రాసిస్తాలే మామయ్య, నీతో వంట పని ఇంటి పని చేయించనని. పైగా ఈ మధ్య అమ్మ దగ్గర వంటలు నేర్చుకున్నాను, నీకు ఒళ్ళు పెంచే బాధ్యత నాది అంది. వద్దులే నువ్వు మోయలేవు పాపం అన్నా. వంటతో పాటు ఎక్సర్సైజులు చేస్తున్నా, వంద కిలోలు బరువైనా మోస్తాను, నువ్వేమో డెబ్బై ఐదు దాటవు పైకెక్కినా కూడా అని అంటుండగా నేను ఒసే ఇక ఆపవే అన్నాను. అది మళ్ళీ నవ్వి నిజం మామయ్య, కావాలంటే ఇప్పుడే వచ్చి ట్రై చేయి అంది. నేను టీ తనకు అందిస్తూ ఏంటా మాటలు అన్నా. తను టీ తాగి సూపర్ మామయ్య అని ఏనాటికైనా నాకు కాబోయే మొగుడివి నువ్వేగా అంది. మరుసటి రోజు నేను బజారుకి వెళుతూ భ్రమర నీకేమైనా కావాలా అన్నాను. అది ఎక్కడుందోనని అటూ ఇటూ చూస్తూ. ఏం వద్దు గాని మామయ్య, ఒకసారి ఇలా రావా? దాని మాటలు ఎక్కడో లోపల నుండి వినిపించాయి. ఎక్కడ ఉన్నావు నువ్వు? బాత్రూంలో. ఓ, స్నానం చేస్తున్నావా? సరే కానివ్వు, నేను బయట తాళం వేసి వెళతాను. అబ్బే లేదు మామయ్య, స్నానం కాదు, బట్టలు ఉతుకుతున్నాను. బట్టల సబ్బు కావాలి, అరమరలో ఉంది, తీసుకురా అంది. నేను ఆ అరమర దగ్గరికి వెళ్ళి సబ్బు తీసుకుని బాత్రూమ్ తలుపు నెట్టాను. అంతే, నా కళ్ళు ఆశ్చర్యంతో షాక్ తగిలినట్టుగా పెద్దవి అయ్యాయి. ఎందుకంటే తను పాలరాతి శిల్పంలా మెరుస్తుంది. నా హార్ట్ బీటు హండ్రెడ్ దాటేసింది. కళ్ళు రెప్పవేయటం మానేశాయి. ఒళ్ళంతా సబ్బు నురగతో నిండిపోయి వెండి మేఘాలలో పైనుండి వచ్చిన జలకన్యలా ఉంది. ఒక కాలు వంపు పెట్టి ఎడమ చేతిని గోడ మీద, కుడి చేతిని నడుము మీద ఉంచి శిల్పంలాగా నిల్చున్న తనని చూస్తే నా మనసు నిలవలేదు. లోపలికి వెళదామని అడుగు తీసి అడుగు వేశాను. అంతలోనే వివేకం హెచ్చరించి ఆగిపోయాను. నేనేమి అనుకోనులే మామయ్య, లోపలికి వచ్చి కాస్త వీపన్నా రుద్దిపోదువు గాని రా అని నవ్వింది. చీ పోవే, సిగ్గులేని వెర్రిమొహందానా అని ముద్దుగా తిట్టేసి బయటికి వచ్చేశాను. ఆ తర్వాత చాలాసేపు తన రూపం నన్ను వెంటాడింది. అర్ధరాత్రి తర్వాత భ్రమర నా గదిలోకి వచ్చి మామయ్య అని పిలిచింది. నెమ్మదిగా కళ్ళు విప్పాను. నా మంచం పక్కన నిలబడి తెల్లటి నైటీలో గంధర్వ కన్యలాగా మెరిసిపోతుంది. ఏంటే ఈ వేళప్పుడు ఏం కావాలా నీకు అన్నాను. నిద్ర రావటం లేదు, కలలు వస్తున్నాయి, నేను చచ్చిపోయినట్టు, నువ్వు ఏడుస్తున్నట్టు, అన్నీ ఇలాంటివే మామయ్య అంది. ఏంటే ఆ మాటలు అన్నాను. నిజం మామయ్య, ప్లీజ్, కావాలంటే నీకు తగలకుండా దూరంగా పడుకుంటాను, నువ్వు పక్కన ఉన్నావన్న ధైర్యం చాలు నాకు అంది. అది పట్టుపట్టిందంటే వినదని నాకు తెలుసు. అందుకే కాసేపు మౌనంగా ఉండి సరే పడుకో, అలాగే నన్ను తాకకు, పక్కన మనిషి ఉంటే నాకు నిద్ర రాదు అన్నాను. అది ఆనందంగా వచ్చి నా పక్కన పడుకుంటూ, పెళ్ళాం పక్కన పడుకుంటే నిద్ర రాని మగాడిని ఈ ప్రపంచంలో నిన్నే చూస్తున్నాను అంది. నేను అటు తిరిగి పడుకున్నాను. కాసేపటికి నిద్ర పట్టేసింది. గంట తర్వాత అనుకుంటాను నాకు మెలకువ వచ్చింది. నెమ్మదిగా కళ్ళు విప్పాను. నేను ఊహించినట్టే అది నా దగ్గరగా జరిగి నా మీద చెయ్యి వేసి నా వీపుకి తగులుతూ పడుకొని ఉంది. నా వీపు వెనక దాని శరీరపు స్పర్శ దూదిలాగా మెత్తగా తగులుతుంటే ఒళ్ళంతా మైకం కమ్మినట్టు అయిపోయింది. నేను ఆ సుఖాన్ని అనుభవిస్తూ కదలకుండా ఉండిపోయాను. కదిలితే తనకు ఎక్కడ నిద్రభంగమై నాకు దూరమైపోతుందో అన్న తలంపుతో చాలాసేపు భ్రమరా ఇచ్చే స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ ఉండిపోయాను. ఏదో ఒక పాయింట్ దగ్గర ఆడది ఇచ్చే సుఖానికి మగాడు లొంగిపోతాడనుకుంటా. దానికి నాతో పాటు ఏ మగాడు అతీతుడు కాడేమో అనుకుంటే నాకు సిగ్గేసింది. దాంతో నేను నెమ్మదిగా తన చేతిని తొలగించే ప్రయత్నం చేస్తుంటే అది మరింత గట్టిగా పట్టుకుంది. ఏంటిది, ఇంకా నిద్రపోలేదా అనుకుంటూ తనకి అభిముఖంగా తిరిగాను. నిజమే, అది ఇంకా నిద్రపోలేదు, మేలుకునే ఉంది. అది కళ్ళ నిండా నీళ్లు నింపుకొని నాకేసి దీనంగా చూసింది. నేను కరిగిపోయి, ఈ దుఃఖం ఎందుకు, ఏమైంది నీకు అన్నాను తన బుగ్గలు పట్టి నా వైపుకు తిప్పుకుంటూ. నీ గుండెల మీద తలపెట్టి కాసేపు పడుకుంటాను మామయ్య అంది. సరేలే రావే అని నా చేతిని దాని భుజాల కింద నుంచి పోనిచ్చి ప్రేమగా దగ్గరకు తీసుకుని వెల్లకిలా తిరిగాను. అంతే, ఒక చేతిని నా చుట్టూ వేసి హృదయం మీద తలపెట్టి లతలాగా అల్లుకుపోయింది. ఒక ముద్దు పెట్టు మామయ్య అంది. వెంటనే తన చుబుకం పట్టి పైకెత్తి నుదుటి మీద మెల్లగా ముద్దు పెట్టాను. అక్కడ కాదు, పెదవుల మీద పెట్టు అంది. ఈ రోజు ఏమైందే నీకు, ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు? మామయ్య, నాకు లుకేమియా. పైకి మనిషిని మామూలుగా ఉండనిస్తూ లోపల ఒక్కొక్క ప్రాణాన్ని హరించే జబ్బు మామయ్య. స్టార్టింగ్ స్టేజీ కాదు, ముదిరిపోయింది. కనుక్కోలేకపోయాను. తెలుసుకునేసరికి ఆలస్యం అయిపోయింది. బ్రతికే అవకాశం వన్ పర్సెంట్ కూడా లేదు ఏడుస్తూ చెప్పింది. నేను పడబోతూ తమాయించుకున్నాను. మాట రావటం లేదు. తనని ఓదార్చాలో లేక గొంతెత్తి ఏడవాలో అర్థం కాలేదు. కన్నీరు దారలై కారుతుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అన్నా. ఏం పాలుపోక తననే సలహా అడిగాను. ఏముంది మామయ్య, నేను పోయాక నా దహన సంస్కారాలన్నీ నువ్వే చేసేయి. ఎవరైనా అడిగితే అనాథ శవం అని చెప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మా నాన్నలకు తెలియనివ్వకు. ఎక్కడున్నా సరే అదే బ్రతికి ఉందిలే అని వాళ్ళు అనుకోవాలి అంది. నాకు దుఃఖం ఆగలేదు. చప్పున దాని నోరు మూసి పెద్దగా ఏడుస్తూ, నువ్వు అనాథవేమిటే, నేను లేనా, నీకు ఏమీ కానా, నువ్వు నా అక్క కూతురివి, నా ప్రియమైన భార్యవి అని ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక పసుపు కొమ్ము కట్టిన దారాన్ని తెచ్చి భ్రమర మెడలో కట్టాను. అమాంతం నన్ను కౌగులించుకుని, ఈ జన్మకి ఇది చాలు మామయ్య, ఇంకొక చివరి కోరిక కూడా తీరుస్తావా? నన్ను నీలో కలుపుకుంటూ ఒక ముద్దు పెట్టు మామయ్య. నేను వెంటనే తన కళ్ళల్లోకి చూస్తూ పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. తన ముఖంలో ఒక సంతృప్తితో కూడిన చిరునవ్వు. ఆ తర్వాత నా మెడ చుట్టూ చెయ్యి వేసి అల్లుకుపోయింది. Thanks మామయ్య, నేను ఇక చనిపోయినా బాధ లేదు అంది. నేను చప్పున దాని నోరు మూసి, నీకేం కాదు ఊరుకోవే, రేపు ఉదయం పెద్ద పెద్ద డాక్టర్లందరినీ కలుద్దాం, ఎంత ఖర్చైనా పెట్టి ట్రీట్మెంట్ చేయిద్దాం అన్నాను. అది కన్నీరు పెట్టుకొని, ఎంత ప్రయత్నించినా లాభం లేదు మామయ్య, ఇక ఒకటి రెండు రోజులే నా ఆయుష్. ఈ లోపల నాకు చిన్న కోరిక ఉంది. నీతో ఒకసారైనా కాపురం చెయ్యాలని ఉంది మామయ్య. ఇప్పుడు ఇలాంటి స్థితిలోనా అన్నాను. పర్లేదు మామయ్య, ఎలాగో ఓర్చుకుంటాను. ఏంటే నువ్వు మాట్లాడేది? ఇంత అనారోగ్యంలో కలిస్తే ఎలా తట్టుకోగలవు అన్నాను. తట్టుకోగలను మామయ్య, ఎందుకంటే నీతో ఒక్కసారైనా కాపురం చేసి చనిపోవాలన్నదే నా చిట్ట చివరి కోరిక. నా మనసు ఎందుకో ఆ కార్యానికి అంగీకరించలేదు. దాంతో ప్లీజ్ భ్రమరా, ఈ రోజుకి హాయిగా పడుకో. రేపు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక మంచి వాతావరణంలో మన శోభనం చేసుకుందాము అన్నాను. అయ్యో, అప్పటి వరకు నేను బ్రతకనేమో మామయ్య. నా కోరిక తీరకుండానే నీతో కలవకుండానే చచ్చిపోతానేమో అని అది అంటుండగా బయట ఎవరో తలుపు కొట్టిన చప్పుడయ్యింది. లేచి వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా అక్కా బావ. ఈ సమయంలో వీళ్ళు చెప్పా పెట్టకుండా వచ్చారేమిటి? పైగా భ్రమర నా దగ్గర ఉందని ఎలా తెలిసింది? కూతురు లేచిపోయిందన్న బాధ వీరి కళ్ళల్లో ఎందుకు లేదు అని ఆలోచిస్తూ లోపలికి రండి బావా అన్నాను. బావ లోపలికి వస్తూనే, రే ఏదిరా అది ఫోన్ చేసి బావా నేను పెళ్లి చేసుకుంటున్నాము, మీరు అర్జెంటుగా రండి అని మెసేజ్ పెట్టింది అన్నాడు గది లోపల వెతుకుతూ. ఏమండి చూశారా, అది అన్నంత పని చేసి వీడిని బుట్టలో వేసుకుని పెళ్లి కూడా చేసుకుంది ఆశ్చర్యంగా అంది. నాకు సినిమా మొత్తం కాస్త ఆలస్యంగా అర్థమైంది. అది అక్కడ లేదు, ఎక్కడో లోపలికి జారుకుంది. నేను అంతా వెతికి మరొక గదిలోకి వెళుతుంటే మంచం కింద నీడలాగా కదలాడింది. కిందకి వంగి దాని చెవి పట్టుకుని బయటకు లాగాను. పెళ్లి కోసం నన్ను ఇంత ఎదనం చేస్తావంటే కోపంగా అన్నాను. అది సిగ్గుపడుతూ, సారీ మామయ్య, నిన్ను ఖచ్చితంగా ఒప్పించాలంటే నాకు అంతకంటే మార్గం కనిపించలేదు. నిజంగా నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నన్ను క్షమించు అంది తల వంచుకొని. ఆ మాటతోటి నా కోపం పోయింది. నా మీద దానికున్న ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాను. అక్కడ కాదు మామయ్య, పెదవుల మీద పెట్టు, నువ్వు ఎంత గట్టిగా పెట్టినా నేను తట్టుకుంటాను అంది. దాంతో నేను రెచ్చిపోయి నిమిషం పాటు పెదవులు విడవకుండా ముద్దు పెట్టాను. తర్వాత చేతుల్లోకి ఎత్తుకుని బెడ్రూమ్ వైపు నడిచాను. మధ్యలో తను చెప్పింది, గదిలోకి పద, నీ సంగతి చెబుతాను. నిన్ను కిందేసి నేను పైకెక్కి నేను చప్పున దాని నోరు మూసేశాను.